I don't think 5 10 మంది ఎక్కువ రారు. ఒకసారి హైయర్ నెంబర్లో చెప్తున్నాను. సో 10 మెంబర్స్ మీరు ఈ టేబుల్ పెడితే అక్కడ దాకా మీరు ఇద్దరు పెట్టాల్సి ఉంటుంది. ఇద్దరికంటే ఎక్కువ కూర్చోలేము.
అవును.
10 మంది అంటే మీకు ఇంటికి మూడు చైర్లు కావాలి. So entire thing will be occupied. ఇంకా రాలేదు వాళ్ళకి గ్యాప్ ఇవ్వాలి, నేనే అవ్వదు. కూర్చోాలంటే అది ఈజీ కాదు. నార్మల్గా not more than 4-5 fellows వస్తారు. బట్ this time ఎక్కువ మెంబర్స్ వచ్చినప్పుడు వలన they may come. So plan for at least 5 + 5 10. So ఎక్కడ కూర్చోవాలి కానీ ఆ రోజు నీళ్ళు ఉంటే వాళ్ళు కూర్చోవచ్చు. They can take a bath and
పైన వాటర్ ట్యాంక్ ఉంది.
ఉందా?
ట్యాంక్ సార్, ప్రతి ఒక్కదానికి ట్యాంక్ అరేంజ్ చేశారు.
అచ్చా, పైన కూడా ఉంది.
Okay sir.
Mugs and
ఆ బూత్కి 847 sir.
sorry, voters దీంట్లో
847.
693 sir.
Villages ఎక్కడి నుంచి వస్తారు?
ఇది మొత్తం ఇక్కడే సార్.
మొత్తం ఇదే సార్, మొత్తం నుంచే వస్తారు సార్.
ఇక్కడ నుంచి వస్తారా? ఇక్కడ నుంచి కూడా వస్తారు. సో మధ్యలో ఉంది ఇది. ఎస్సీ ఎస్టీ క్యాండిడేట్ సెపరేట్గా ఉందా కాలనీస్ ఎట్లా?
ఎస్సీస్ వాళ్ళు ఎవరు లేరు సార్.
ఎస్సీస్ సెపరేట్ కాలనీ ఉంది. ఎంత దూరం అది?
Near by.
ఎక్కడ పెడతారు షామియానా? మీ ఇంట్లో ఎవరు చుట్టాలు వచ్చా ఎట్లా చూసుకుంటామో అట్లా చూసుకోవాలి. ఎందుకంటే వాళ్ళు ఎక్కడ నుంచి వస్తారు పాపం, వాళ్ళు ఉండడానికి ఇక్కడే ఉండిపోవాలి. సో వాళ్ళు కావాల్సింది చేసి పెట్టండి. ఓకే, మనీని అని వీల్ పే. ఏదైనా అడిగితే అది కావాలి, కొంచెం మిల్క్ కావాలి, ఆర్ పండు కావాలి, ఏదైనా అడిగితే చేసి పెట్టండి. లేదు,
కాలేదు.
ఈ బీరోస్ అని ఇక్కడే ఉంటుందా?
ఇక్కడే ఉంటారు సార్.
ఇది లీగల్ కాదు కదా,
కెమెరాస్ ఇక్కడ కెమెరాస్ పెట్టారు సార్.
పెట్టేశారు.
రాకపోయినా అడుగుతున్నారు సార్ కొంచెం.
సో ఇక్కడ పెడితే మళ్ళీ అక్కడే పెట్టాలి మీరు ఓటింగ్ ఛాంబర్స్
అవును సార్, ఆ మధ్యలోనే పెట్టారు. అవి క్లోజ్ చేస్తాం.
క్లోజ్ చేసి పెట్టుకో చేసేయాలి. సెటప్ చేయండి.
అంటే
వాళ్ళని ఎక్కడ కూర్చోబెట్టాలి కూర్చోబెట్టేసి ఇక్కడ వచ్చి చూపించాలి. మీ రూమ్స్ కూడా ఆర్గనైజ్ చేసేసాము, ఇట్లాగే ఉంటుంది. ఇది as per the layout, approved layout అలాగే చేస్తున్నాము. ఇదే చేయవచ్చు, ఎందుకంటే ఇది సేఫ్, ఇది ఎక్కడైనా ఎవరు కూర్చోవచ్చు అన్నీ వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి అలాగే సెట్ అయిపోతుంది.
Sir, seating sir capacity plus seating arrangements plus compartment కూడా పెట్టి పెట్టేస్తాం సార్. వాళ్ళు ఒకసారి తీసుకురావాలి, వాళ్ళు
పర్లేదు, తీసుకొస్తే మన వాళ్ళకి సిచ్యువేషన్ హెల్ప్ చేసి పెట్టాలి.
అంతే సార్. వాళ్ళు జస్ట్.
వాళ్ళే తీసుకురామండి, పర్లేదు.
సింగిల్ టేబుల్ సార్. ఇక్కడ మళ్ళీ ఇక్కడ పార్టీషన్ చేస్తాం.
Sir, here will be queue, sir. Queue will be inside, sir.
ఇక్కడ రెండు పార్టీషన్ చేస్తాం సార్.
ఇది కూడా
ఎస్ సార్, ఇక్కడ కానీ రెండు పార్టీషన్ చేస్తాం.
జస్ట్ ఒక ఇది మాత్రం పెట్టాలి.
ఎస్ సార్, ఇన్ అవుట్ sir.
Sir, rope and all things takes.
Right వచ్చేసి
Restrict చేసేసారు.
ఆర్ఓ ప్లాంట్ కానీ సార్.
ఓ, ఇక్కడవా? Remaining all go away. In fact, it can be opened by your smartphone, and whenever somebody opens, I get a message there. If somebody opens the Melfort. Is the contracts for this hospital. Melcon.
మీకు ఏజెంట్ ఉంటే మనకి తెలుస్తుంది. PO ఎక్కడ ఉంటారు? PO.
Cheap అని ఉంది సార్, cheap అంటే you can take a connection and use this wifi here. Connect one local wifi box. అందరు ఈ స్కూలా? మీ స్కూల్ అది? ఏందే ఏంది, జాగ్రత్తగా చూసుకోవాలా, అన్నీ పడగొట్టాలా? అంత బాగా చేశారు చూడు. మీకు వాటర్ ఉంది, టాయిలెట్ ఉంది, కొత్త కొత్త ఇది కట్టారు. ఎవరు లేనప్పుడు ఏం చేయాలి? జాగ్రత్తగా ఎవరిని కొడితే, ఎవరిని పడగొడితే ఏం చెప్తారు?
చూసుకోవాలి.
వాళ్ళని ఆపేసి పెద్దవాళ్ళకి చెప్పాలి, చేయకూడదురా, మన స్కూల్ కాదని చేయాలి, అంతే కదా? చేస్తావా? చేస్తావా? నువ్వు చేయవద్దా? గుడ్. ఏం చదువుతున్నావు? 6th class. నువ్వు? నువ్వు 9th.
9. 7th.
నువ్వు 6 అయిపోయింది, పెద్ద పెద్ద వాళ్ళు అయిపోయారు, 6 అయిపోయింది.
6th అయిపోయింది. 5th అయిపోయింది.
ఓకే, ఏం ఆడుతున్నారు?
క్రికెట్.
ఎక్కడ బ్యాట్ ఎక్కడ?
బ్యాట్.
ఆడ పెద్ద, ఇక్కడ పెద్ద 10th class.
ఉన్నారా? వాళ్ళు ఆడతారా? ఓకే. ఉందా? ఇంకా ప్రశాంతంగా చేసుకుంటారు కదా? ఓకే. ఇక్కడ ఎంతమంది ఓటర్ ఇక్కడ?
12.
1286, 1286 sir.
ఓ పెద్ద ఊరు.
హ్యాబిటేషన్ ఉంది సార్ కొత్తపల్లి. మనం ఇక్కడ 2 కిలోమీటర్లు.
ఎంత దూరం అది? 2 కిలోమీటర్. వాళ్ళు వచ్చేస్తారా నడిచి? వాళ్ళు వచ్చేస్తారు, ఆటోలు పెట్టి వచ్చేస్తారు. ఎంతమంది అక్కడ ఉన్నారు ఆ హ్యాబిటేషన్లో? 500. మిగిలిన వాళ్ళందరూ ఇక్కడ. సో ఇదే పెద్ద ఊరు. ఏంటి మేజర్ ఏంటి?
వాటర్ వస్తే వచ్చింది సార్.
వర్షమా ఆర్ ఇది బోర్ వల్ల?
బోర్వెల్.
బోర్లు వాటర్ పడుతుందా?
అదే
లేదు, ఎండిపోయింది.
ఏ పంటలు
ఈ సంవత్సరం మళ్ళీ ఈవినింగ్ వెళ్తారా?
ఇప్పుడే వచ్చింది కరెంటు.
మళ్ళీ ఒప్పుకోండి.
కరెంట్ పగులు లేదు.
వాళ్ళు అన్ని కలుపుతున్నారు.
తెగిపోయినా గాలి నైట్
స్థలం కదా, ఏం చేస్తున్నారు
ఎండ తెగిపోయింది.
ఏమా అందరు ఇంట్లో ఏం చేస్తున్నారు పిల్లలు? టీవీ చూస్తారా? చాలా ఎక్కువ అవుతుంది. ఓటు వేస్తారా? ఓటు ఉందా మీకు? ఓటు ఉంది. ఎక్కడ వేస్తారు? ఓటు కేంద్రం ఎక్కడ? ఇదే కదా. అది చూడడానికి వచ్చారు.
సార్ బాగా మంచి.
స్లిప్ మీకు ఇచ్చారా? ఇచ్చినారా? ఎంతమందికి ఇవ్వలేదు ఇంకా?
కాదు.